హలో నమస్తే, నేను journalist ynr. అనంతపురం జిల్లాలో గడిచిన ఎన్నికల సందర్భంగా ఓ సంచలనం gorantla madhav. Gorantla madhav circle ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఉన్నారు. gorantla madhav అప్పటి అనంతపురం ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి పైన ఫైర్ అయ్యారు. జేసీ దివాకర్ రెడ్డి కొంతమంది అనుచరులతో కలిసి ఓ ఆశ్రమం దగ్గర ఆందోళన చేస్తున్న సందర్భంలో జేసీ దివాకర్ రెడ్డి అక్కడ ఆందోళనలు క్లియర్ చేయకుండా అక్కడ పోలీసులతో ఘర్షణ పడుతున్న క్రమంలో జేసీ దివాకర్ రెడ్డిని సవాల్ చేశారు gorantla madhav. Gorantla madhav సవాల్ చేసి మేసం తిప్పిన విజువల్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆయన దివాకర్ రెడ్డిని సవాల్ చేయడం, మేసం తిప్పడం చాలామందికి హీరో వర్షిప్ అనిపించింది. ఆయన ఆ తర్వాత పోలీస్ అధికారుల సంఘం కూడా జేసీ వైఖరిని తప్పుపడుతూ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టింది. జేసీ దివాకర్ రెడ్డి పోలీసుల్ని చాలా చులకన చేసి తక్కువ చేసి మాట్లాడుతున్నారు అంటూ gorantla madhav మాట్లాడుతూ వచ్చారు. అప్పుడు అధికార పార్టీ ఎంపీగా ఉన్న జేసీ దివాకర్ రెడ్డిని gorantla madhav ఎదిరించిన తీరు చూసి వైసీపీ అధిష్టానం ముచ్చటపడింది. ముచ్చటపడి గోరంట్ల మాధవ్ని పార్టీలోకి ఆహ్వానించింది. పార్టీలోకి ఆహ్వానించి ఆయన ఆశ్చర్యపడేలా hindupur MP స్థానం కేటాయించింది. సో ఆయన పార్టీలో చేరారు, పోలీస్ అధికారి ఏదో hindupur స్థానం ఇచ్చారు అని అందరూ భావించారు. ఎందుకంటే hindupur స్థానం తెలుగుదేశం పార్టీకి పెట్టని కోట, కంచుకోట రాజకీయంగా. సో అటువంటి స్థానంలో గోరంట్ల మాధవ్కు టికెట్ ఇచ్చారు అంటే, సో ఆయనకి టికెట్ ఇవ్వాలి కాబట్టి ఏదో పార్టీలో చేరాడు కాబట్టి ఒక టికెట్ ఇచ్చారు, ఆ సీట్లో వైసీపీ గెలుస్తుందా అనే అనుమానాలు చాలామందికి ఉన్నాయి. అటువంటి అనుమానాల్ని పటాపంచలు చేస్తూ hindupur నుంచి gorantla madhav గడిచిన ఎన్నికల్లో విజయం సాధించారు. అక్కడ సామాజిక వర్గాల ఈక్వేషన్లో సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా వైసీపీ అన్ని లెక్కలు వేసి గోరంట్ల మాధవ్ను అక్కడ బరిలో దింపింది. gorantla madhav గెలవడమే కాదు, గోరంట్ల మాధవ్కి అక్కడ టికెట్ ఇవ్వడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కూడా అసెంబ్లీ నియోజకవర్గాల్లో లబ్ధి చేకూరింది. అందుకోసమే అనంతపురం జిల్లాలో గడిచిన ఏ ఎన్నికల సందర్భంగా కూడా లేనిది, 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి వేవులు కూడా లేనిది 10 స్థానాలకు పైగా 10 స్థానాలు అక్కడ వైసీపీ గెలిచింది. సో సోషల్ ఇంజనీరింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనంతపురం జిల్లాలో గడిచిన ఎన్నికల్లో కలిసి వచ్చింది. సో gorantla madhav కూడా దానికి హెల్ప్ అయ్యారు. సో అటువంటి గోరంట్ల మాధవ్ని ప్రస్తుతం ఆ పార్టీ పక్కన పెట్టింది. పక్కన పెట్టడం అంటే తన స్థానాన్ని, hindupur స్థానాన్ని కర్ణాటకలోని ఓ మాజీ ఎంపీ మహిళా నాయకురాల్ని శాంతని తీసుకొచ్చి ఇక్కడ hindupur MP అభ్యర్థిగా ఆమెను ప్రకటించారు. ఆమెను ప్రకటించడంతో gorantla madhav పరిస్థితి ఏంటి అనే చర్చ జరుగుతోంది. ఆ జిల్లాకు సంబంధించి కొంతమందికి సంబంధించిన మార్పులు చేర్పులు చేసినప్పటికీ ఇంకొక చోట ఎక్కడో అకామిడేట్ చేశారు. కానీ గోరంట్ల మాధవ్ను మాత్రం ఎక్కడ అకామిడేట్ చేయలేదు. సో దీంతో ఇప్పుడు ఈ పోలీసు ఎంపీ పరిస్థితి ఏంటి? ఈ పోలీసు ఎంపీకి పోస్టింగ్ ఎక్కడిస్తారు? ఈ పోలీస్ ఎంపీ కర్నూలు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. ఈ పోలీస్ ఎంపీ కర్నూలు జిల్లా పత్తిపాడు అసెంబ్లీ స్థానాన్ని కూడా అడుగుతూ ఉన్నారు. ఆయన అసెంబ్లీకి రావాలని ఆసక్తిగా ఉన్నారు. అనంతపురం జిల్లాలో ఏదైనా స్థానం లేదా పత్తిపాడు తన సొంత గ్రామం, సొంత ప్రాంతం, ఆ అసెంబ్లీ స్థానమైనా తనకివ్వండి అంటూ అధిష్టానాన్ని కోరుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన టికెట్ అయితే ఎగిరిపోయింది. ఈయనకి పోస్టింగ్ ఎక్కడే ఇవ్వలేదు, ఇంకా వీఆర్లో ఉన్నారు ప్రస్తుతానికి. పోలీస్ భాషలో చెప్పాలంటే వీఆర్లో ఉన్నట్టుగా చూడాలి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈయనకు ఎక్కడైనా పోస్టింగ్ ఇస్తుందా, ప్రస్తుతానికి పక్కన పెడుతుందా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. కొంతమందికి సీట్లను మారుస్తున్న క్రమంలో వాళ్ళకు ముందుగానే వైసీపీ అధిష్టానం నుంచి సమాచారం ఉంది, ఎందుకు మారుస్తున్నారు, ఎక్కడికి మారుస్తారు, ఫర్దర్గా ఏం చేస్తారు అని. కానీ gorantla madhav టికెట్ మార్చే అంశం పైన మాత్రం అటువంటి సమాచారం ఆయనకు ఉన్నట్టు లేదు. నిన్న మార్పు జరిగితే ఈరోజు సీఎం క్యాంప్ ఆఫీస్లో ప్రత్యక్షమయ్యారు. సీఎం క్యాంప్ ఆఫీస్లో పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. కానీ ఎటువంటి హామీ వచ్చిందనే దానిపైన మాత్రం క్లారిటీ లేదు. ప్రస్తుతానికి మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ పోలీస్ ఎంపీ వీఆర్లో ఉన్నట్టుగానే భావించాలి.